నిండుగా ఉన్న పాల డబ్బాని వంచాలి అంటే పాలన్నీ చిందిపోతూ ఉంటాయి అలా కాకుండా వంచాల్సిన గిన్నెలో కొద్దిగా నీళ్లు వేసుకొని ఆ తర్వాత డబ్బాలోని పాలు నిండుగా ఉన్న డబ్బాలో పాలు వంచుకుంటే అవి చిందకుండా ఉంటాయి ఒక బొట్టు కూడా కింద పడదు వేస్ట్ కాకుండా ఉంటాయి మేము ప్యాకెట్లు వాడడం ఇలా డబ్బాలో తెచ్చుకుంటాం పాలమ్మే ఫామ్ దగ్గర అందుకనే ఇది నా పర్సనల్ అనుభవంతో చెప్తున్నాను ఇప్పుడు మనం మంచి మసాలా టీ పెట్టుకుందాం అందుకోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను నేను ఒక మని ఒక కప్పు ఒక మనిషికి వచ్చేటట్టు టీ పెడుతున్నాను మసాలా టీ అందుకోసం అల్లం ముక్క అలాగే దాల్చిన చెక్క రెండు యాలకులు ఇదేనండి మసాలా ఇది కచ్చాపచ్చాగా దంచుకొని మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి ముందుగా ఇది వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మంచిగా దిగుతుంది తర్వాత టీ పొడి వేసుకుంటున్నాను తర్వాత పంచదార వేసుకోవాలి ఇది బాగా మరగనివ్వాలి పాలు పోసాక మరగనివ్వకూడదు ఆ ఫ్లేవర్స్ అన్నీ దిగేటట్టు ఒక ఐదు నిమిషాలన్నా మరిగించుకోవాలి మనం పెట్టుకునే క్వాంటిటీని బట్టి మంచి అరోమా వస్తుంది మరిగేటప్పుడే మనకి తలనొప్పిగా ఉన్న చికాక్గా ఉన్నా ఇటువంటి టీ పెట్టుకుని తాగండి నార్మల్గా పెట్టుకునే దానికన్నా ఇది రిఫ్రెష్ ఫీలింగ్ కలుగుతుంది తలనొప్పి ఇట్టే మాయం అవుతుంది చాలా అరోమాగా చాలా ఫ్లేవర్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి బాగా మరిగాక పాలు పోస్తున్నాను పాలు అనేది క్వాంటిటీ అనేది మన ఇష్టం మనం ఎలా అయితే వేసుకుంటాం పాలు ఎన్ని అయితే అన్ని వేసుకోవడమే ఇన్ని అన్నీ ఏమి ఉండదండి చిక్కగా వేసుకుంటే కొంచెం ఎక్కువగా పాలు టేస్ట్ అనేది బాగుంటుంది మరీ ఎక్కువ పాలు కూడా వేసుకున్న అంత బాగోదు చూసారు కదా రెండు పొంగులు వస్తే సరిపోతుంది పాలు వేసాక ఎక్కువ మరిగించక్కర్లేదు ముందు డికాషన్ మనకి బాగా మరిగింది కదా రెండు పొంగులు వస్తే చాలు లేదంటే టీ అనేది బాగా పాలు వేసి మరిగించాక నల్లగా అయిపోతుంది దాని కలర్ అనేది చేంజ్ అయిపోతుంది ఇప్పుడు కలర్ చూసారా అసలు ఎంత బాగుందో ఈ కలర్ చూస్తే టీ తాగాలనిపిస్తుంది ఎవరికైనా టీ కలర్ని బట్టి చెప్పేయచ్చు ఆ టీ టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చక్కగా మరిగిపోయింది ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఈ టీ చాలా టేస్టీగా ఉంటుందండి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఇప్పుడు దీన్ని మనం వడపోసుకుని తాగేయడమే ఒక కప్పులోకి ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదా నలుగురు కోసం టీ పెడుతున్నప్పుడు ఇలా కనుక పెట్టి చూడండి మీ టీ నలుగురు మెచ్చుకుంటారు అసలు ఈ టీలో ఏం వేసాం అనేది కూడా వాళ్ళకి తెలీదు అంత టేస్టీగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది బయట దొరికే టీ కన్నా మనం ఇలా చేసుకునే టీ మాత్రం తీసిపోదు అద్భుతమైన టీ రెడీ అయిపోయింది సిప్ సిప్ ఆస్వాదిస్తుంది చాలా టేస్టీగా ఉంటుంది టీ లవర్స్కి ఎవరికైనా ఈ టీ తప్పకుండా నచ్చుతుంది